ఎలాంటి లాభాపేక్ష ఆశించకుండా పిల్లలకు, విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అందిస్తోంది Akshaya Patra Foundation. ఇటీవల ఈ ఫౌండేషన్ సభ్యులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సచివాలయంలో మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. Akshaya Patra foundation regional president Gaurav Chandradas Telangana C M రేవంత్కు లక్ష్మీ నరసింహస్వామి చిత్రపటాన్ని, భగవద్గీతను అందజేశారు. ఒక్క తెలంగాణలోనే కాదు, యావత్ దేశంలోని పలు ప్రాంతాల్లో ఎలాంటి లాభాపేక్ష లేకుండా పిల్లలకు పౌష్టికాహారాన్ని అందించడమే లక్ష్యంగా పనిచేస్తోంది Akshaya Patra Foundation. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంస్థ చేస్తున్న పలు సేవా కార్యక్రమాల్ని బృందం సీఎం రేవంత్కు వివరించగా ఆయన ఫౌండేషన్ సభ్యులకు అభినందనలు తెలిపారు. దేశంలో ఆకలి, పోషకాహార లోపం లాంటి సమస్యల్ని అధిగమించడమే లక్ష్యంగా పనిచేస్తోంది Akshaya Patra Foundation. ప్రతి చిన్నారి ఆకలి కారణంగా చదువుకు దూరం కాకూడదన్న ఉద్దేశంతో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తోంది. ఎయిడెడ్ పాఠశాలల్లోని విద్యార్థులు ఆకలితో లేకుండా ఉండేలా, అదే సమయంలో పిల్లల్ని తిరిగి పాఠశాలలకు తీసుకొచ్చే దిశగా కృషి చేస్తోంది. దేశంలోని పదిహేను రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి మొత్తంగా ఇరవై లక్షల మంది పిల్లలకు మధ్యాహ్న భోజన పథకాన్ని అందిస్తూ ప్రపంచంలోనే అతిపెద్ద ఫౌండేషన్గా ఎదిగింది. ఇక తెలంగాణలో సంగారెడ్డి, వరంగల్, రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాల్లో ఐదు అత్యాధునిక వంటశాలలు ఏర్పాటు చేసిన సంస్థ ప్రతిరోజు రెండు లక్షలకు పైగా విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని అందిస్తోంది.